మదర్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు B Muralidhar Rao, Lucky Murali hitech bus travels agents employees association సంయుక్త ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం రాజమండ్రి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కె హారిక మాట్లాడుతూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మదర్ చారిటబుల్ సొసైటీ ఇదే మాదిరిగా అనేక సేవా కార్యక్రమాలు కొనసాగించాలని, రాబోయే రోజుల్లో మదర్ చారిటబుల్ సొసైటీని మరిన్ని సేవలు నిర్వహించాలని కోరుతూ అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు కె హారిక, క్రైమ్ సిఐ ఎన్ని రాంబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్స్ అసోసియేషన్ నాయకులు దేవి, శ్రీను, సతీష్ రాజు, కోలా గణేష్, కోలా వెంకటేష్, రామ్మోహన్, నవీన్ ప్రసాద్, బాబురావు, గౌతమి, శ్రీను, లక్కీ, వంశీ, ఆరెంజ్ శేఖర్ పాల్గొన్నారు.
సో అన్ని నిర్వహించడం జరుగుతుంది. అన్నగారు ఈ సెంటర్లోని నవయుగ ట్రావెల్స్ కూడా కండక్టర్గా, అదే ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు. ఆయన చారిటబుల్ ట్రస్ట్ నుంచి క్యాలెండర్ ఆవిష్కరణ మేడం గారి చేతులుగా చేయాలని ఆయన ఆశపడుతున్నారు, చేస్తున్నారు.
ఏమండి ఏమండి ఎలాగండి?
కోరుచున్నాం. అలాగే హైటెక్ బస్ స్టాండ్ శ్రీనివాస్ అన్న గారికి ఏసు ప్రకాష్ గారు బొకే సత్కరించగా కోరుచున్నాం. ఇంకో దండ ఉందా? ఇంకో దండ ఉందా?
యూనియన్ సభ్యులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు అందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన డ్రైవర్ వ్యవస్థ మరియు అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. డ్రైవర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కొడదాం, ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం.
మేడం ఎలా చూడండి. ఆ, ఓకే అండి, ఓకే అండి, ఓకే.
ఇదిగోండి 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 సత్యనారాయణ గారు చూడండి, అదిగో.
అలాగే రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అలాగే, ఓకే అండి.
అది స్లిప్ ఇవ్వాలి. ఈ కార్యక్రమం Gokavaram bus stand drivers association ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
Okay.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు
హలో, చెప్పండి.
వచ్చిన
హ్యాపీ న్యూ ఇయర్ అండి, happy new year, happy new year.
ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలన్నా
భక్తులందరూ కూడా దైవ కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కటాక్షాన్ని పొందవలసిందిగా.
డ్రైవర్స్కు అలాగే మన సోదరులకు అందరికీ ముఖ్యమైన ధన్యవాదాలండి. ముఖ్యంగా మేడం గారిని కొట్టండి, అలాగే మేడం గారిని దేవి గారు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఓకే అండి.
శ్రీ ఎన్ని రాంబాబు గారు ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. అలాగే మన డ్రైవర్ సోదరులందరూ, అలాగే మన association agents and conductors Satish గారు, మొత్తం అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అవ్వాలని కోరుతున్నాం. వచ్చే వచ్చేయాలన్నా ఒకసారి కాసిం గారు అందరూ గమనించాలి.
అంతేనంటారా కాదంటారా? జయహో రథసారథి అని చెప్పి ఇది రిజిస్టర్ చేసినప్పుడు నన్ను గతంలో మూడు నాలుగు సంవత్సరాల క్రితం కలవడం జరిగింది.
చాలా మంచి కాన్సెప్ట్. ఆల్ ఇండియా జై హో రథసారథి కార్యక్రమం పెట్టి వాళ్ళ డిమాండ్స్ ఏంటనేది కాకినాడలో చాలా భారీ ఎత్తులో మీటింగ్ పెట్టినప్పుడు నన్ను ఆహ్వానించారు. నాకు కొంచెం హెల్త్ బాగోక వెళ్ళ వెళ్ళలేకపోయాను. తర్వాత నాకు వచ్చి అక్కడ సమస్యల మీద కొన్ని సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని నేను ఎంపీ గారి దృష్టిలోకి తీసుకువెళ్ళి ఏ అయితే అందులో పాసిబిలిటీస్ not possibilities ఉంటాయో అన్నీ కూడా పరిశీలించారు. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం మోదీ గారు రథసారథులు ఉద్దేశించి, ఎందుకంటే హైవే డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి క్షేమంగా గమ్యానికి చేరుకోవాలంటే రెస్ట్ అనేది అవసరం అని చెప్పి హైవే మీద రెస్ట్ రెస్ట్ రూమ్స్ కానీ అట్లాగే వాళ్ళు అక్కడ ఉండడానికి ఒక గదుల్లాగా నిర్మించడం జరిగింది హైవేస్ మీద. అలాగే రథసారథులకి చాలా ఫెసిలిటీస్ అంటే బీమా, కేంద్ర ప్రభుత్వం బీమా పథకాలు కూడా చాలా ఉన్నాయి. ఆ రోజు ఎంపీ పురంధేశ్వరి గారు వారికి చెప్పడం జరిగింది. నేను తీసుకెళ్ళి ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి అనగానే వారు ఈ సమస్యలన్నిటికీ సగం మనం ఆల్రెడీ పరిష్కరించేసాము, కేంద్ర ప్రభుత్వం మోదీ గారు చాలా పథకాలు తీసుకొచ్చారు, కానీ ఇంకేమైనా ఉంటే ఖచ్చితంగా మనం నెరవేరుస్తామని మాట ఇచ్చారు. ఆ దిశగానే పనిచేస్తా ఉన్నారు. మరి రథసారథి జయహో రథసారథి టీము చాలా యాక్టివ్గా, అంటే ఒక అది రిజిస్ట్రేషనే కాదు, తర్వాత సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక సంస్థను కూడా పెడుతున్నామని తెలియజేశారు. వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అంటే పబ్లిక్ లో మనుషుల్లో డ్రైవర్స్ అంటే ఒక చులకన భావం, వాళ్ళు తాగుతారు, వాళ్ళు తాగుబోతులు ఇది ఉంటారు అని చెప్పి చాలా చులకన భావం ఉంది. ఇటు సేవా భావంతో ఉన్నారు అన్నది నిరూపించడమే జయహో రథసారథి కాన్సెప్ట్. వారికి ప్రత్యేకమైన పథకాలు రావాలి. రథసారథులు అందరూ కూడా చాలా మంది ఆల్ ఇండియాలో చూసుకుంటే చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఒక అసోసియేషన్ గా ఫామ్ అయ్యి వాళ్ళందరూ యూనిటీ చూస్తే చాలా ముచ్చటకి ముచ్చటేసుకు వచ్చింది నాకు. నాకు ఎంత ముచ్చట అనిపించిందంటే ఎక్కడెక్కడో మహిళా డ్రైవర్స్ కూడా ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి వాళ్ళ సమస్యల మీద వాళ్ళు తెలియజేశారు. నిజంగా నాకు చాలా ముచ్చటేసింది వాళ్ళ యూనిటీ. ఈ యూనిటీని ఇలాగే కొనసాగిస్తూ వాళ్ళు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి, వాళ్ళు ప్రభుత్వం నుంచి మరిన్ని బెనిఫిట్స్ పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడకు ఆప్ చేయొద్దు. వీరు చేసిన ఒక అడుగు అది వంద అడుగులై మీరందరూ కూడా యూనిటీతో సేవా కార్యక్రమాలన్నీ కంటిన్యూ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను తోడుగా అండగా నిలబడతానని మాటిస్తా ఉన్నాను.